ఇటీవలే వైఎస్ జగన్ సత్తెనపల్లి పర్యటన సందర్భంగా సింగయ్య అనే వ్యక్తి కారు ఢీకొని మరణించిన ఘటనపై ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల స్పందించారు. బుధవారం సాయంత్రం నా గుంటూరు నగరంలోని జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశంలో పాల్గొనేందుకు వచ్చిన షర్మిల మీడియాతో మాట్లాడారు. వైఎస్ జగన్ బల ప్రదర్శన కోసం జన సమీకరణ చేస్తున్నారని షర్మిల ఆరోపించారు. రాష్ట్రంలో సీఎం చంద్రబాబు సూపర్ 6 హామీల పేరుతో ప్రజల్ని తీవ్రంగా మోసం చేస్తున్నారని మండిపడ్డారు. టీడీపీ, వైసీపీ, జనసేన అన్ని బీజేపీ భజన పార్టీలే అని వైఎస్ షర్మిల ఎద్దేవా చేశారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మస్తాన్ వలీ, జిల్లా అధ్యక్షులు చిలక విజయ్ కుమార్, జిల్లా ప్రధాన కార్యదర్శి బిల్లా సునీల్, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు షేక్ కరీం, పలువురు కాంగ్రెస్ ముఖ్య నాయకులు కూడా పాల్గొన్నారు.
సలాం.
అందరికీ నమస్కారం. గుంటూరు జిల్లాలో ఆ డోర్ వేసేసేయండి.
ఆ డోర్లు కూడా క్లోజ్ చేయండి బాబు, క్లోజ్ చేయండి అమ్మా డోరు.
అందరికీ నమస్కారం. గుంటూరు జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీ గుంటూరు జిల్లా నాయకులతో, కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశం కాంగ్రెస్ పార్టీ బలోపేతమే. మున్ముందు కాంగ్రెస్ పార్టీ కార్యాచరణ ఎలా ఉండబోవాలి, ఏ కార్యక్రమాలు చేపట్టాలి, బర్నింగ్ ఇష్యూస్ ఏవై ఉన్నాయి, నాయకులకి కానీ కార్యకర్తలకు కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, వాళ్ళ అభిప్రాయాలను, వాళ్ళ సూచనలను అన్నిటినీ తీసుకోవడానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలిగా ప్రతి జిల్లాలోనూ ఇదే పర్యటన చేస్తున్నాం. ఈ జిల్లాకు ఈ పూట రావడం జరిగింది. నిన్న చంద్రబాబు గారు బ్యానర్ ఐటమ్ చేసిన మంచి చెబుదామన్నారు. చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం దాటిపోయింది. చంద్రబాబు గారేమో చేసిన మంచి చెబుదామని బ్యానర్ ఐటెంలు వేయించుకుంటున్నారు. కానీ జనము ఓట్లేసి చంద్రబాబు గారిని గెలిపిస్తే మంచి కాదు, మమ్మల్ని ముంచారు అని జనాల అభిప్రాయంగా ఉంది. ముంచిన వాళ్ళే మంచి చేస్తాం లేక మంచి చెప్పుకుంటాం అని చెప్తున్నారంటే దయాలు వేదాలు వర్ణిస్తున్నట్టే. చంద్రబాబు గారు ఏ మంచి చెప్పుకోవాలనుకున్నారో సంవత్సరం రోజుల్లోనే 1,50,000 కోట్లు అప్పు చేయడం మన రాష్ట్రానికి మంచిదా, లేక 5 సంవత్సరాలలో జగన్మోహన్ రెడ్డి గారు కరెంటు ఛార్జీల పేరుతో 32,000 కోట్లను జనం నెత్తిన బాదుతే చంద్రబాబు గారు ఒకటే సంవత్సరంలో 17,000 కోట్ల రూపాయలను జనం నెత్తిన మోపారు. ఈ మంచి చెప్తున్నారా, లేక రైతులు ఇప్పటికే గిట్టుబాటు ధర దొరకక ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, లేకపోతే అప్పుల పాలై గగ్గోలు పెడుతున్నారు. ఈ మంచి చెప్పాలనుకుంటున్నారా, ఏ మంచి చెప్పాలనుకుంటున్నారో చంద్రబాబు గారు మాకైతే అర్థం కావటం లేదు. ఓట్లేసిన ప్రజలు చంద్రబాబు గారు ముంచారు అని ఎందుకు అనుకుంటున్నారంటే, చంద్రబాబు గారు ఇచ్చిన హామీలలో ఏ ఒక్క హామీ కూడా పూర్తిగా అమలు చేయటం లేదు. చేసిన హామీలు కూడా అరకొరగా చేస్తున్నారు. ఇక చెయ్యని హామీలు అయితే సూపర్ 6తో సహా ఎన్నో ఉన్నాయి. చంద్రబాబు గారు అన్నదాత సుఖీభవ అన్నారు. రైతులకి ప్రతి సంవత్సరం 20,000 రూపాయలు ఇస్తామన్నారు. ఇయ్యాల్సిన రైతులు సంఖ్య 79 లక్షలైతే ఈయన 67 లక్షలకి ఇస్తానంటున్నారు. దాదాపు 30-35 లక్షల మంది రైతులకి ముంచే ప్రయత్నం చేస్తున్నారు. తల్లి దీవెన ఈ పథకం అయితే 87 లక్షల మంది పిల్లలు చదువుతుంటే 67 లక్షల మంది బిడ్డలకే ఇచ్చి 20 లక్షల మందికి బిడ్డలకు ముంచే ప్రయత్నం చేస్తున్నారు. ఇక గ్యాస్ సిలిండర్ అయితే అరకొర ఇస్తున్నారు. బస్సు సంబంధించిన ఉచిత బస్సు మహిళలకైతే చాలా చిన్న పథకం, పదే పదే చెప్తున్నా కూడా పక్క రాష్ట్రాలలో కాంగ్రెస్ పార్టీ అమలు చేసిన పథకాలని చెప్తున్నా కూడా చంద్రబాబు గారు సంక్రాంతి, దీపావళి, ఉగాది ఇలా వేసుకుంటూ పోతున్నారు. మహిళలకి మహాశక్తి అని నెలకు 1500 రూపాయలు ఇస్తామన్నారు. అంటే సంవత్సరానికి 18,000 రూపాయలు. 18 ఏళ్ళు దాటిన పేదవాళ్ళందరికీ ఇస్తానన్నాడు. అంటే దాదాపు 2 కోట్ల మంది ఉంటారు. చాలా హెవీ బడ్జెట్ స్కీము. ఇప్పుడేమో చంద్రబాబు గారు దీన్ని కొత్తగా P4తో లింకు పెట్టాలా అన్నట్టుగా మాట్లాడుతున్నారు. చంద్రబాబు గారు సూపర్ 6 డబ్బా కొట్టుకున్నప్పుడు, లేకపోతే సూపర్ 6 అమలు చేస్తామని ఎలక్షన్ల అప్పుడు తిరిగినప్పుడు P4తో సంబంధం పెడతామని చంద్రబాబు గారు ఎక్కడా చెప్పలేదు. ఇప్పుడేమో P4కు పెడతాము అని చెప్తున్నారు. మరి చంద్రబాబు గారు ఇది ముంచే ప్రయత్నం కాకపోతే ఏమిటి అని అడుగుతున్నాం. ఇక నిరుద్యోగ